మా ఇంకోసారి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నువ్వేమైనా చేసుకో, నువ్వు వాళ్ళ ఇంటికి పోవు, ఎవరింటికైనా పో, కానీ నేను మాత్రం వాళ్ళ ఇంటికి రాను. రీసెంట్గా మా మమ్మీ బయటికి తీసుకెళ్ళమంది, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం భయ్య. వెళ్ళిన తర్వాత అక్కడ డైసన్ది నలభై ఐదు వేల రూపాయల vacuum cleaner చూసింది భయ్య. సరే అదే కొందామా అంటే అదొద్దంటది, లేకపోతే అలాంటిది ఏదైనా కొందామా అంటే అలానే ఉండాలంటది. ఇప్పుడు అలానే ఉన్నది కొనాలి అంటే నీకు ఇంత ఖర్చు అయిద్ది అంటే అంత ఖర్చు కాకూడదు అంటది. తక్కువ ప్రైస్లో అలానే ఉండాలి, అయ్యా ఫీచర్లు ఉండాలంటే ఎట్టా, అదే బాటిల్ కావాలి, అదే కూల్ డ్రింక్ కావాలంటే ఎట్టా దొరికిద్ది? లిటరల్లీ చెప్తున్నా, ఈ గ్యాడ్జెట్ కోసం నేను పడనన్ని తంట్లు ఇంకెక్కడా పడలేదు. వాడినప్పుడు బాగానే ఉంది, కానీ ఈ గ్యాడ్జెట్ తెప్పించడానికి నేను పడినన్ని తంటాలు మామూలు తంటాలు కదా. అదేంటో తెలియాలంటే వీడియో రెండు వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి మర్చిపోకుండా చేయాల్సింది భయ్యా. మీ ఇంట్లో ఎన్ని ఇంచుల టీవీ ఉందో కామెంట్ చేయండి భయ్యా. లైక్ let's మా ఇంట్లో వచ్చేప్పటికి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది, మీ ఇంట్లో ఎంత ఉందో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో సొల్లా పెద్ద టాపిక్లోకి వెళ్ళిపోదాం. పొరపాటున కూడా మమ్మీ డాడీని ఫ్రెండ్ల వాళ్ళకి ఇళ్ళకి తీసుకెళ్ళకండి, అది మీ ఫ్రెండ్కైనా వాళ్ళ ఫ్రెండ్కైనా. ఎందుకంటే వాళ్ళు వెళ్ళినా మనం వెళ్ళినా లేకపోతే మనతో పాటు వాళ్ళు వెళ్ళినా చిల్లు మాత్రం నీ జోబుకే పడింది. నాలుగు రోజులు ఆన్లైన్ మొత్తం వెతికి ఫైనల్గా ఓ ప్రోడక్ట్ తీసిన భయ్య, ఆ డైసన్ ఏదైతే ఉందో అలానే లుక్ ఉంది. అండ్ అంతేకాకుండా అయ్యే ఫీచర్స్ ఉన్న గ్యాడ్జెట్ ఇది. అండ్ ఆ పర్టికులర్ ప్రోడక్ట్ తోటి పోలిస్తే ఇది ట్వంటీ టైమ్స్ తక్కువ ఉందన్నమాట. అగారో వాళ్ళ స్టిక్ vacuum cleaner మోడల్ వచ్చేటప్పటికి సుప్రీం అనమాట. మనకి ఎట్లా అంటే సింపుల్ గా తుపాకీ నొక్కినట్టు నొక్కాలా, బిందాస్ గా ఎంజాయ్ చేయాలా, అంత ఈజీగా ఉంటుంది యూజబిలిటీ అనేది. త్రీ అటాచ్మెంట్స్ ఇస్తారు భయ్య బాక్స్ ఓపెన్ చేసినప్పుడు. మీకు ఫస్ట్ వచ్చేటప్పుడు ఒక మెయిన్ vacuum cleaner ఏదైతే వీల్డ్ బ్రష్డ్ మిషన్ ఉందో అదొకటి అటాచ్మెంట్. దానికి వీల్స్ ఉంటాయి, మీకు తగ్గినట్టుగా డైరెక్షన్స్ చేంజ్ చేసుకోవచ్చు ఆ వీల్స్ని. లైట్ ఉంటుంది, మీకు డార్క్ కానివ్వండి లేకపోతే లైట్ ఉన్నప్పుడు కానివ్వండి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి దాంట్లో మోటరైజ్డ్ బ్రషెస్ ఉండటం వల్ల క్లీనింగ్ కానివ్వండి డస్టింగ్ కానివ్వండి చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. సో రెండోది వచ్చేప్పటికి ఇది కూడా మోటరైజ్డే, కానీ ఇది వచ్చేప్పటికి మీకు బెడ్షీట్స్ కానివ్వండి లేకపోతే డోర్ మ్యాట్స్ కానివ్వండి, కార్పెట్స్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి, దివాన్లు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఇవి క్లీన్ చేసుకోవడానికి మీకు యూజ్ అవుతుంది. ముందు దాంతో పోలిస్తే ఇది చిన్న మిషన్ అనమాట. అండ్ దీంట్లో ఉన్న బ్రషెస్ అవన్నీ చిన్నగా ఉంటాయి. అండ్ ఇది ఒక యాంగిల్లోనే మనకి బాగా డస్ట్ కలెక్షన్ అవుతుంది. సో అది కూడా మీరు యూజ్ చేసుకొని చేయాలి. అండ్ మూడోది వచ్చేటప్పటికి కార్నర్స్ ఉంటాయి చూసారు, సోఫాలో కానివ్వండి లేకపోతే వాల్ కార్నర్స్లో మట్టి ఉన్నది, ఆ కార్నర్స్లో ఉన్న మట్టిని క్లీన్ చేసుకోవడానికి మీకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అండ్ నాలుగోది వచ్చేప్పటికి ఇది ఒక బ్రష్డ్ మీకు అటాచ్మెంట్ అనమాట. సో మీకు లైక్ let's say మీకు కార్పెట్స్ ఉంటాయి, డోర్ మ్యాట్స్ ఉంటాయి, లేదు ఇది అనుకుంటే మీకు కర్టెన్స్ ఉంటాయి, ఇవి క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్డ్ ఉన్నాయి చాలా అంటే చాలా బాగా హెల్ప్. సో అవసరానికి తగ్గట్టుగా మీరు వార్చుకుంటూ మీరు వాడాలన్నమాట. రెండోది వచ్చేప్పటికి ఇది ఒక డ్రై vacuum cleaner భయ్య. సో అంటే ఏంటంటే మీరు వెట్ ఐటమ్స్ ఏమీ ఉండదు, మీరు నీళ్లు పోసి దాన్ని vacuum చేస్తా అనేది లేదు. మీరు ఒకవేళ నీళ్లు పోసి vacuum చేశారంటే మా మమ్మీ చేసినట్టుగా ట్రై చేద్దామని మీరు అనుకుంటే ఒకటేసారి నా గుండెకాయ ఆమె గుండెకాయ ఒకటేసారి అట్లా కలక్ అనేది ఒక్క సెకండ్. ఇక్కడ ఏంటంటే మీకు డ్రై vacuum cleaner కోసమే ఇది యూజ్ చేశారు. అండ్ ఇది ఒక బ్రష్లెస్ మోటార్ కాబట్టి మీరు ఏదైతే vacuum క్లీనింగ్ చేసే ప్రాసెస్ ఉందో సౌండ్ చాలా తక్కువ అనేది వస్తుంది భయ్య. ఎందుకు ఇందులో బ్రషెస్ లేవంటే మనకి మోటార్ ఇక్కడ ఓన్లీ సక్షన్ చేస్తూ ఉంటుంది. ఏవైతే బ్రషెస్ ఉన్నాయో అవన్నీ అటాచ్మెంట్స్లో ఉన్నాయి. సో బేసిక్గా మీకు డస్ట్ అంతా ఈ బ్రషెస్ అన్ని కిందనే ఫిల్టర్ చేసేసి మీకు ఏవైతే హార్డ్ పార్టికల్స్ ఉన్నాయో అవన్నీ పౌడర్ చేసేసి మిషన్లోకి పౌడర్డ్ పార్టికల్స్ లాగా చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మీకు ఓవరాల్గా ఏదైతే డస్ట్ కంపోనెంట్ ఉందో ఆ పర్టికులర్ దాంట్లో ఓన్లీ హాఫ్ కేజీ వరకే మీకు ఫిల్ చేసుకోగలుగుతారు. అండ్ ఇది క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ భయ్యా. సింపుల్గా ఇదిగోండి, ఇక్కడ ఒక గన్ లాగా ట్రిగర్ ఉంటుంది, పిస్టన్, దాన్ని డ్రాగ్ చేయాలి. అండ్ సింపుల్గా ఇక్కడ ఏదైతే డస్ట్ ప్యాన్ ఇక్కడ పుష్ బటన్ ఉందో దాన్ని క్లిక్ చేశారంటే మీరు సింపుల్గా అక్కడ ఉన్న మట్టిని ఆ క్యాప్లోంచి బయటకు తీసేయచ్చు. అండ్ ఇంకొకటి, దీంట్లో ఏదైతే బ్యాటరీ ఉందో ఇది కూడా రిమూవబుల్ బ్యాటరీ అనమాట. సింపుల్గా ఈ బ్యాటరీని రిమూవ్ చేసేసి మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దీని ఓవరాల్ పవర్ వచ్చేటప్పటికి ఫోర్ హండ్రెడ్ what భయ and two hundred and twenty నుండి two hundred and forty watt వరకు యూజ్ చేస్తుంది ఓవరాల్గా ఛార్జింగ్ అవ్వడానికి అండ్ పవర్ యూసేజ్కి. అయితే vacuum క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంది? చాలా సింపుల్ గైజ్. ఇక్కడ ఏదైతే గన్ పిస్టన్ లాంటిది ఉందో మొత్తం అటాచ్మెంట్స్ అన్ని మీరు సెట్ చేసుకొని గన్ని ప్రెస్ చేసేసారంటే సింపుల్గా మీ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది భయ. మీ అటాచ్మెంట్కి తగ్గట్టుగా కొన్నిటికి లైట్ ఉంటుంది, కొన్నిటికి లైట్ ఉండదు, కొన్ని నార్మల్గా ఉంటాయి, కొన్ని వచ్చేప్పటికి నేరోగా ఉంటాయి. బట్ ఒకటి మాత్రం కామన్, ఏదైతే vacuum క్లీనింగ్ ప్రాసెస్ ఉందో అది మీకు ఎటువంటి ట్రేసెస్ ఆఫ్ డస్ట్ లేకుండా నీట్గా క్లీన్గా అయిపోతుంది భయ్య. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏదైతే డైసన్ది వాడానో అది వాడినప్పుడు ఇది వాడినప్పుడు నాకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ సేమ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పను. బట్ మీకు అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఫీల్ అవుతారు. తక్కువ బడ్జెట్లోనే ఫార్టీ ఫైవ్ సిక్స్టీ థౌసండ్లో ఉన్న vacuum cleaner ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. మీలో ఎవరన్నా ఇంట్లోకి కానివ్వండి, ఆఫీస్లోకి కానివ్వండి, ఎవరన్నా మీ మదర్కి లేకపోతే గ్రాండ్ మదర్కి ఏదైనా గిఫ్ట్గా ఇవ్వటానికి మీరు చూస్తున్నారు అనుకుంటే అండ్ ఒక vacuum cleaner అది కూడా ఒక లగ్జరీ ఫీచర్స్ అండ్ లుక్ ఉన్నది కావాలి అనుకుంటే ఈ అగారో వాళ్ళ స్టిక్ vacuum cleaner ఏదైతే సుప్రీం మోడల్ ఉంది నేను సజెస్ట్ చేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. అండ్ అంతేకాకుండా గైస్, వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ప్రోడక్ట్ అన్బాక్సింగ్ అండ్ రివ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. Thank you and జై హింద్.